తెలంగాణలో జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ జరుగుతోంది. మాగంటి గోపినాథ్ గారి భార్య సునీత గారు, అదేవిధంగా నవీన్ యాదవ్ కాంగ్రెస్ తరఫున, దీపక్ రెడ్డి లంకల దీపక్ రెడ్డి ముగ్గురు కూడా పోటీ చేస్తున్నారు. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ ఓట్లు ఎవరి సైడ్ మొగ్గు పడతాయి? ఇది ప్రభుత్వం గీటురాయిగా, ప్రభుత్వ పనితీరుకు గీటురాయిగా ఉంది కాబట్టి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది. అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్కు సంబంధించిన జీవన మరణ సమస్య. ఇప్పుడు ఇందులో ఓడిపోతే పార్టీ తుడిచిపెట్టే అవకాశం ఉంది. అదేవిధంగా బీజేపీ వాళ్ళది కూడా అదే సమస్యలు. కాబట్టి ఇప్పుడు ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అంటే ఇది ఒక మ్యాండేటరీగా గెలవాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. అదేవిధంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. నమస్తే, thank you.